హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. Electoral bonds పోతే ఏమవుతుంది? కొత్త దారులు వస్తాయి. బీజేపీ ఖాతాలోకి ఏకంగా కొన్ని వేల కోట్లు పడ్డాయి. దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్లని రద్దు చేసినప్పుడు ఇక రాజకీయాల్లో నల్లధనం ఆగిపోతుందని, కార్పొరేట్ శక్తుల పెత్తనం తగ్గిపోతుందని సామాన్యుడు ఆశపడ్డాడు. కానీ రాజకీయాలు, రాజకీయ నాయకులు లేదా రాజకీయ పార్టీలు చాలా తెలివిగా ఉంటాయి. ఒక దారి మూసుకుపోతే పాత దారిని హైవేగా మార్చేసుకుంటాయి. అదే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎన్నికల ట్రస్ట్ ద్వారా రాజకీయ పార్టీలకు అందిన విరాళాలు అక్షరాల మూడు వేల ఎనిమిది వందల పదకొండు కోట్లు. గతేడాదితో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ ఈ అమౌంట్. మరి ఈ వేల కోట్లు రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి? ఈ అపర కుబేరులు ఎవరిని ఆశీర్వదిస్తున్నారు? ఈరోజు ఈ టాపిక్ గురించి, ఈ ట్రస్ట్లో వెనుకున్న లెక్కలేంటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's let's decode it. First of all లెక్కలు అనేవి చూద్దాం. భారత ఎన్నికల కమిషన్ ఈసీఐ అంటారు. ఈ ఈసీఐకి తాజా నివేదికల ప్రకారం మనం చూస్తే తొమ్మిది ఎన్నికల ట్రస్ట్ల రాజకీయ పార్టీలకు పంపిణీ చేసిన నిధుల్లో సింహభాగం, అంటే ఎక్కువ అమౌంట్ ఎవరికి వెళ్ళిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మొత్తం మూడు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల రూపాయల్లో అధికార బీజేపీకి అందిన వాటా ఏకంగా మూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. అంటే దాదాపు ఎనభై రెండు శాతం నిధులు ఒక్క పార్టీకే ఆ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ప్రధాన ప్రతిపక్షం CONGRESSకి వచ్చింది కేవలం రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు, కేవలం ఎనిమిది శాతం మాత్రమే. మిగిలిన పార్టీలన్నీ కలిపి ఒక నాలుగు వందల కోట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి. ఎన్నికల బాండ్లు పోయినా అధికార పార్టీకి నిధుల వరద ఏ మాత్రం తగ్గలేదు అని ఈ లెక్కలు చూస్తే ఒకసారి అర్థమవుతుంది. మరి అంత అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఈ వేల కోట్లు ఇస్తున్న మహానుభావులు ఎవరో తెలుసుకోవాలనుందా? చెప్తా. ప్రధానంగా రెండు పెద్ద ట్రస్టులు చాలా కీ రోల్ పోషిస్తాయి. First of all Prudent Electoral Trust. ఇది భారతీ ఎయిర్టెల్ మద్దతున్న ట్రస్ట్. ఇది ఇది ఒక్కటే రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు పంపిణీ చేసింది. Megha Engineering, Jindal Steel, Aurobindo Pharma ఇలాంటి దిగ్గజ సంస్థల నిధులు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇందులో రెండు వేల నూట ఎనభై కోట్లు బీజేపీకి వెళ్ళిపోయాయి. తర్వాత ప్రోగ్రెసివ్ ఎలక్టోరల్ ట్రస్ట్, ఇది టాటా గ్రూప్ సంస్థల నిధులతో నడుస్తుంది. ఇది ఇచ్చిన తొమ్మిది వందల పద్నాలుగు కోట్లలో ఎనభై ఒక్క శాతం అంటే ఏడు వందల యాభై ఏడు కోట్లు బీజేపీ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. మహీంద్రా గ్రూప్ నడిపే న్యూ డెమోక్రటిక్ ఎలక్టోరల్ ట్రస్ట్, ఇదైతే తాము సేకరించిన నూట అరవై కోట్లలో నూట యాభై కోట్లు అధికార పార్టీకే దారదత్తం చేసింది. అంటే కార్పొరేట్ ఇండియా ఎటువైపు ఉందో ఈ లెక్కలే సాక్ష్యంగా నిలబడుతున్నాయా లేదా? ఒకసారి ఎలక్టోరల్ బాండ్స్ని, ఎన్నికల ట్రస్ట్లని మార్పులు ఏం జరిగాయని చూస్తే చాలా మందికి ఒక డౌట్ వస్తుంది. ఎలక్టోరల్ బాండ్లకి ఈ ట్రస్ట్లకి ఏంటి తేడా అని. బాండ్లు పూర్తిగా ఒక పేరు లేనివి, ఎవరిచ్చారో తెలిసేది కానే కాదు. అందుకే సుప్రీంకోర్టు వీటిని రాజ్యాంగ విరుద్ధం అంటుంది. ఇక ట్రస్ట్లు, ఇక్కడ దాతల పేర్లు మాత్రం బయటకు వస్తాయి, కానీ ఏ కంపెనీ ఏ పార్టీకి ఇచ్చింది అనే విషయాలు నేరుగా చెప్పరు, ట్రస్ట్ ద్వారా ఇస్తాయి అంతే.
అయినా కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఈ బాండ్ల ద్వారా వచ్చే నిధులు ఆగిపోవడంతో కంపెనీలన్నీ ఇప్పుడు ఈ ట్రస్ట్ల బాట పట్టాయి. అందుకే ఒక్క ఏడాదిలోనే ట్రస్ట్ నిధులు ఒక వెయ్యి రెండు వందల పద్దెనిమిది కోట్ల నుంచి మూడు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల కంటే మూడు వందల శాతం పెరిగాయి. కామన్ పర్సన్గా ఒకసారి ఆలోచించండి. రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడి ఓటుకి సమాన విలువ ఉంటుందా? కానీ ఎన్నికల వ్యయం వేల కోట్లకు చేరుతున్నప్పుడు, ఈ కార్పొరేట్ శక్తులు ఒకే పార్టీకి ఎనభై శాతం నిధులు ఇస్తున్నప్పుడు ఇక సామాన్యుడి ఓటు ప్రభావం ఎంత? నిజాలు ఇవే, ఒకసారి తెలుసుకోండి. ఒక వ్యక్తికో ఒక వ్యవస్థకో గుడ్డిగా ఎప్పుడు మద్దతు ఇవ్వకూడదు. ఆలోచించండి. మన ప్రజాస్వామ్యం ధనస్వామ్యంగా మారుతుందా అని ఆలోచించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత అనేది కేవలం పేపర్ల మీద మనకుంటే సరిపోతుందా? ఇన్ రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ, రాజకీయ సమానత్వం అనేది ఉండాలి కదా. నిజమా కాదా? మరి మీ అభిప్రాయం ఏంటి? ఎన్నికల్లో ఈ కార్పొరేట్ నిధుల మీద నియంత్రణ అనేది ఉండాలా వద్దా? కామెంట్ చేయండి. నేను మీ మౌనిక. చూస్తూనే ఉండండి B L M. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.